త్వరలో త్వరగా త్వరలోక యాత్రకు సిద్ధం చేయడానికి దరిద్ర మధ్యం ఇచ్చి మరి జేబులు దోచుకుని హాస్పిటల్స్ కూడా ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ హాస్పిటల్ వాళ్ళ దగ్గరేమో మళ్ళీ ఇచ్చి ఆరోగ్యశ్రీ బిల్లు ఎప్పుడుకిస్తారు అందులో కూడా మళ్ళీ కమిషన్ కొట్టేస్తున్నారట లేకపోతే అసలు ఇవ్వమంటున్నారట సరిగ్గా ఆరోగ్యశ్రీ మూసుకుంటారో రేపు నుంచి ఈలోపు ఆ డబ్బులు ఏదో మీ కమిషన్ ఏదో పట్టుదో కొన్ని అండి హాస్పిటల్ వాళ్ళు అంటున్నారు పురుషులందరినీ మటాజ్ చేస్తే పురుషులందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని మటాజ్ చేయడానికి రెడీ అవుతారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మినిమం ఒక వయసు వచ్చిన మగవాళ్ళందరూ యాంటీ పద్దెనిమిది నుంచి పాతికేళ్ళ మధ్యన ఉన్న వాళ్ళు మధ్య అలవాటు లేని వాళ్ళు ఎలాగలకి ఉద్యోగాలు లేవు వాళ్ళకి విద్యా దీవులు లేవట్లేదు ఇదంతా దాగా కాబట్టి ఆ లేడీస్ ఏరు ఈ లేడీస్ లో మటుకు అంటే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ లో ఉందని నేను చెప్పట్లా కానీ పురుషుల కన్నా మరి కొంచెం ఎక్కువ శాతం స్త్రీలు ఇంకా మరి కాస్త జగన్మాయలో ఉన్నట్టున్నారు వారికి నా విన్నపం విజ్ఞప్తి మహిళలు అంటే నాకు అత్యంత గౌరవం ఎలా ఉంటుందంటేనమ్మా మహిళలు ఎందుకంటే దేవతా స్వరూపులు వారికి ఏంటంటే జాలి ఎక్కువ ఇది మగవాళ్ళని ఉద్దేశించి నేను కొద్దిమంది మగవాళ్ళు తాగొచ్చి వారిని హింసించి సంసారాన్ని చిన్నాభిన్నం చేసినప్పుడు జగన్ రాష్ట్రాన్ని చేసినట్టు ఏదో పండుగకో ఇంకో అబ్బాయికో ఒక చీర తీసుకొచ్చి ఒక గుప్పుడు మరుపులు తీసుకొచ్చానమ్మా ఆ రోజు ఇంటికి తొందరగా వస్తాయి పాప నెల మురిసిపోయి ఏమే అన్న మొగు నిన్న తొందరగా వచ్చాడే మారిపోయాడే అని చెప్పి చెప్పుకుంటారు అది మహిళలు గొప్పతనం అది వాళ్ళ సంస్కారం కానీ ఆ సంస్కారం మీ భర్త మీద చూపెట్టా చూపెట్టినంత వరకు ఓకే ఇటువంటి ప్రభుత్వ నేత మీద మీ సంసారాలు గొల్ల చేసి ఇన్ని అన్యాయం చేస్తున్నా ఈ ప్రభుత్వం పెద్ద మీద మీరు అటువంటి జాలి చూపెడతాం మంచిది కాదు ఆడవాళ్ళు నేచర్ అద్భుతం ఆడవాళ్ళు మీకు జోహార్లు నేను ఎప్పుడూ చెప్తా ఉంటా కానీ ఇటువంటి రాష్ట్రాన్ని చిన్న చేసి మిమ్మల్ని మాంగళ్యానికి దూరం చేయడానికి దగ్గర చేస్తూ ఇంత అన్యాయం చేసిన వ్యక్తిని ఏదో మీ అకౌంట్లో డబ్బులు వేసాడంటే ఏదో అలాగే ఏదో ఆ రోజు పూలు తెచ్చినట్టు లేదా చిన్న చీర జాకెట్ చేస్తే మురిసిపోయినట్టు మీరు మురిసిపోతున్నారు తప్పది ఎందుకంటే ఈ విద్యా దీవెనలో వసతి దీవెన్లు మీ అకౌంట్లో వేస్తున్నారని మీరు మురిసిపోతున్నారమ్మా మహిళారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా కాలేజీలకు ఇచ్చేవారు మీ పిల్లలకు సర్టిఫికెట్లు వచ్చి మొన్న లావణ్య అనే ఒక అమ్మాయి ఆమె గ్రాడ్యుయేట్ వితౌట్ ఎనీ గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ అదేంటమ్మా లావణ్య అంటే వీళ్ళు దగా చేశారండి ఈ విద్యాధీవన్లు మా కాలేజీకి ఇవ్వలేదు మా కాలేజీ సర్టిఫికెట్ ఇవ్వను అన్నాడు నా కర్మ కలిగి నేను ఈ ప్రభుత్వం వచ్చాక ఈ డిగ్రీలో ఉన్నాను నా జీవితం నాశనమైంది అని అమ్మాయి చెప్పింది అది సజీవ సాక్ష్యం అలాగా మీ అకౌంట్లో వేసేటప్పటికి అక్కడ డైరెక్ట్గా కట్టి శుభ్రంగా సజావుగా జరిగేది చంద్రబాబు నాయుడు గారి టైంలో అలా జరిగేది రాజశేఖర రెడ్డి గారి టైంలో అలా జరిగేది కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో అలా జరిగేది దీనికి మీ మహిళలు మీ దయార్ద్ర హృదయుల నాయ పచ్చకట్టేసి మావడు అంటే మా ఎక్స్ మావడు ఈ ఆళ్ళ తింగరాలు ఇల్లు వీళ్ళు అకౌంట్లు వేసేస్తాయి మనం ఎన్ని నృత్య పనులు చేసినా కవరైపోతాయి అని చెప్పి ఈ ఆడవాళ్ళ అకౌంట్లో ఆ డబ్బులు డబ్బులేసి వాళ్ళని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు కానీ ఆడవాళ్ళు ఎంత నమ్ముతారు ఇంటిని నడిపించేది స్త్రీ బిడ్డనే విద్యాబుద్ధులు నేర్పించి ఒక నడక నడత నడవడితే నేర్పేది తల్లి అనంతపర్లేటో తిరుగుతూ ఉంటారు మరి అటువంటిది ఆ మాతృమూర్తులు ఈ గారడీ చేసేవాడు మా పడిపోయి మరి ఇలాగా హుక్ అవుతున్నారా కొద్దిమంది తెలియక అని నాకు అనిపించింది మీ అకౌంట్లో వేసిందంతో చూడండి అమ్మా మీ భర్త తాగుడికి ఖర్చు ఎక్కువైపోయి మీ ఇంటికి రాంది అంతా చూడండి అమ్మా కొంచెం మీ కరెంటు బిల్లులు కూడా చూసుకోండి అమ్మా ఎలా ఉందంటే ఈ పాతి కొంటాం పాత కొంటాం తపాలిస్తాం ఇస్తామని వస్తారు ఈ షేర్లు అది తీసేసుకుని ఎక్కువ రేట్గా అమ్మేసుకుంటారు మీ గుడ్డి తపాలే మిగులుతాయి అది వ్యాపారం చేసేవాడు మిమ్మల్ని మీకేవరో ఇచ్చి ఉద్ధరించాలని రాట్లా పాత చర్యలు కొంటాం ఇస్తాం బ్యాచ్ అనమాటది అంచేత మీరు దయచేసి అర్థం చేసుకోండి దుర్మార్గుల్ని పక్కన పెట్టండి అర్థం చేసుకున్న స్త్రీలు అర్థం చేసుకుని స్త్రీలకు వెంకటలక్ష్మి ఇది మనం మోసం చేస్తాడేది అమ్మోడు అని చెప్పి మీరు చెప్పేసుకోవాలి మీ అకౌంట్ డీటెయిల్స్ వెంకటలక్ష్మి గారు చెప్పండి వెంకటలక్ష్మి గారి డీటెయిల్స్ సుజాత గారికి చెప్పండి సుజాత గారి డీటెయిల్స్ అన్నపూర్ణ గారికి చెప్పండి మీరు అందరూ మాట్లాడేసుకోండి ప్రజలు మనకు కాపాడండమ్మ మహిళా మాయిలో మాయలోడు పడద్దు అని అంటే విజయం ఖాయం విజయం ఖాయం ఆల్రెడీ వీ హ్యావ్ క్లీన్ ఎడ్జ్ విఆర్ గోయింగ్ టు స్వీట్ ది ఎలక్షన్స్ అందులో ఎటువంటి అనుమానం లేదు కానీ కోలుకోలేని పరాజయం కలగాలి ఇంత విధ్వంసం చేసిన వాళ్ళకి అది నా కోరిక వెల్లారా త్వరలో కోడి వస్తుంది మీరందరూ ముందుండి మంగళవారిని మీ వెనక నడిపించి యుద్ధంలో రాని రుద్రమదేవి అవుతారా ఝాన్సీ లక్ష్మి అవుతారా ఎందుకు రుద్రదేవి పెట్టారు ఆవిడన్ని చేసింది లక్ష్మీబాయి చివరిలో ఉంటుంది మీరు రాని రుద్రమదేవులే లేదా మహిశ్వాసుని చంపిన కాళికాదేవులు అవుతారా ఏం చేసినా మీరే చేయాలి తల్లి ఈ అప్రజాత విజయం మీ వల్లే సాధ్యమైందని రావాలి ఇది మీకు నా విజ్ఞప్తి ఇక నెక్స్ట్ సబ్జెక్ట్ చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇది టైం అయిపోయినా తప్పని చెప్పేసుకోవాలి సాక్షిని విచారించిన సాక్షుడు ఇది చాలా వెరైటీ ఇదేంటంటే వివేక హత్య సునీత దంపతుల కుట్ర బాబు ఒకసారి ఫోకస్ చేయను వివేక హత్య సునీత దంపతుల కుట్ర అంటే పేజ్ కూడా ఉంది అంటే మేటర్ తక్కువ అక్కడ మేటర్ కంటి పేరులో సెమెన్ వేసాడు కంటి పేరులో సెవెన్ వేసి కంటిన్యూస్ లోపల ఫుల్ పే చేశాడమ్మా ఏంటి ఏమి రాశాడు ఏంటి అనేది కాసేపు మనం ఉచ్చరించాలి ఇదేమిటంటే సాక్షిడది పక్షి విలేకరులు వెళ్ళాడ ఒక ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ లాగా పిఏ కృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి అని కొన్ని ప్రశ్నలు వేశాడు అసలు నేను రామ్ సింగ్ ఎవరన్నా ప్రలోభ పెట్టాడా అని అడిగితే అవునండి రామ్ సింగ్ నన్ను ఈ అవినాష్ రెడ్డి పేరు అలా నాన్న భాస్కర్ పేరు శివశంకర్ పేరు ఇవన్నీ చెప్పకపోతే ఈ చాప్టర్ క్లోజర్ రాయి అని చెప్పి బెదిరించానండి వాళ్ళతో ఒకసారి సునీత అండ్ రాజశేఖర్ గొడవ పడతా ఉంటే కూడా చూశానండి సునీత చాలా గట్టిగా కోపపడింది